Subhavastu YouTube ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మన ఆశ్రమానికి శ్రీ telugu వాస్తు ఛానల్ అధినేత శ్రీ అశోక్ రెడ్డి గారు చేశారు.
స్వామివారిని చూసి నేను ఇన్స్పైర్ అయింది ఏంటంటే, ప్రతి నెల కూడా మూడో తారీఖున ఉచిత వాస్తు వాస్తు సలహాలు అనేది ఇస్తున్నారు. ఈ వాస్తు సలహాలు ఏ విధంగా ఇస్తున్నారు, దానికి సంబంధించినటువంటి మంచి చెడ్డలు కూడా స్వామివారిని అడిగి తెలుసుకుందాం కూడా అని ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారితో ఆ విధమైనటువంటి చర్చలు కూడా చర్చించాము. ఇక స్వామివారు మాట్లాడతారు.
ప్రేక్షకులారా, మీకందరికీ కానుకగా శ్రీ అశోక్ రెడ్డి గారి నుంచి ఒక శుభవార్త వినబోతున్నారు. అదేమంటే, మనకి ఉచిత వాస్తు సలహాలకి ఒరిస్సా, శ్రీకాకుళం, వైజాగ్, అమలాపురం, భీమవరం, తుని, రాజమండ్రి ఈ ప్రాంతాల వారే ఎక్కువగా వస్తున్నారు. అశోక్ రెడ్డి గారు అనపర్తిలో ఉంటారు కాబట్టి ఒక సూచన చేశాను, మీరు కూడా ఒకరోజు ఉచిత వాస్తు సలహాలు ఏర్పాటు చేయండి, దానివల్ల ప్రజలకు మేలు కలుగుతుంది, తృప్తి కలుగుతుంది. తృప్తి అంటే అలాంటి ఇలాంటి తృప్తి కాదు, ఎందుకంటే నిరుపేదలకు వాళ్ళకు వచ్చి డబ్బు లేకుండా ఇక్కడ వాస్తు సలహాలు తీసుకోవడం వల్ల అంతో ఎంతో బాగుపడడం వల్ల డేటు ఏదైనా సెలెక్ట్ చేయండి స్వామి అని నన్ను రాత్రి అడగ్గా ఒకటవ తేదీ ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు అశోక్ రెడ్డి గారు అనపర్తిలో వాళ్ళ స్వగృహంలో ఉచిత వాస్తు సలహాలు ఇస్తారు. కేవలం నిరుపేదలను పైకి తీసుకురావాలి, మన మనలాగా వాళ్ళని తయారు చేయాలనే ఒక సదుద్దేశంతో ఉచిత వాస్తు సలహాలు ఏర్పాటు చేశాను. ప్రతి నెల మూడవ తేదీ నేను మీకు దగ్గరలో ప్రతి నెల ఒకటవ తేదీ శ్రీ అశోక్ రెడ్డి గారు శ్రీ telugu వాస్తు ఛానల్ అధినేత ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒకటవ తేదీ అక్కడికి వెళ్ళి ఉచిత వాస్తు సలహాలు పొందాలి. మరి తారీఖు.
ఈ నెల ఒకటో తారీఖు నుంచి కూడా మేము ఈ విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే ఒకటో తారీఖున వచ్చేవాళ్ళు ముందుగా ఫోన్ చేస్తే ఎలా రావాలి ఏంటనేది కూడా మా స్టాఫ్ అయితే సజెస్ట్ చేస్తారు. అనపర్తికి రాజమండ్రి నుంచి బస్సు సదుపాయం ఉంటుంది, లేదంటే అనపర్తిలో డైరెక్ట్గా రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఎక్స్ప్రెస్ ట్రైన్లు కూడా సూపర్ ఫాస్ట్లు అయితే ఆగవు, ఎక్స్ప్రెస్ ట్రైన్లు అయితే ఖచ్చితంగా ఆగుతాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, రాజమండ్రి దగ్గర ఉన్న అనపర్తికి మీరు రావాల్సి ఉంటుంది.